Lecturers, lecturers, lecturers suspend చేయాలి విద్యార్థిని కొట్టిన లెక్చరర్ని. సస్పెండ్ చేయాలి విద్యార్థులు కొట్టిన లెక్చరర్ని. లెక్చరర్ని, విద్యార్థిని కొట్టిన లెక్చరర్ని, విద్యార్థిని కొట్టిన లెక్చరర్ని. సిగ్గు సిగ్గు విద్యార్థులపై కొట్టడమా? సిగ్గు సిగ్గు విద్యా హక్కు చట్టాన్ని అవహేళన చేయడమా?
చర్యలు తీసుకోవాలి ఉపాధ్యాయులపై. PDSU జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
సరేనా? మేమే అరెస్ట్ అయితే మేము ఎవరు కాదు. అయినా మీరు మాతో వచ్చిన పెద్ద కేసులు ఎక్కుతాము. విద్యార్థులను కొట్టడమా? సస్పెండ్ చేయాలి విద్యార్థులపై చేయేసుకున్న ఉపాధ్యాయులపై. సస్పెండ్ చేయాలి విద్యార్థులపై చేయేసుకున్న అధ్యాపకులపై. సస్పెండ్ చేయాలి విద్యార్థులపై చేయేసుకున్న అధ్యాపకులను. Lecturers, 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 R T O, R T O, R T O, R T O. సిగ్గు సిగ్గు విద్యార్థులపై చేయి చేసుకోవడమా? సిగ్గు సిగ్గు విద్యార్థులపై చేయి చేసుకోవడమా?
PDSU R D O, R D O, R D O, R D O. చర్యలు తీసుకోవాలి ఉపాధ్యాయులపై. చర్యలు తీసుకోవాలి అధ్యాపకులపై. చర్యలు తీసుకోవాలి అధ్యాపకులపై. చర్యలు తీసుకోవాలి అధ్యాపకులు తీసుకోవాలి.
సిగ్గు సిగ్గు చదువుకునే విద్యార్థులపై చేయి దెబ్బలు వేయడమా? సిగ్గు సిగ్గు చదువుకునే విద్యార్థులపై కట్టెలతో దాడి చేయడమా? సిగ్గు సిగ్గు చదువుకునే విద్యార్థులపై బూతులతో దాడి చేయడమా? డిఐడిఓ, డిఐడిఓ, డిఐడిఓ.
డిఐఈఓ, డిఐఈఓ. సమస్యలు పట్టించుకొని డిఐఓ. సమస్యలు పట్టించుకొని డిఐఓ. సమస్యలు పట్టించుకొని డిఐఓ. సమస్యలు పట్టించుకొని డిఐఓ.
విద్యార్థుల మీద దాడి చేసిన ఉపాధ్యాయులను.
సస్పెండ్ చేయాలి ఎకనామిక్ సారును, సస్పెండ్ చేయాలి ఎకనామిక్ సారును. We want, we want, we want. సమస్యలు పట్టించుకొని టిఐఓ, సమస్యలు పట్టించుకొని టిఐఓ రావాలి, టిఐఓ రావాలి. సమస్యలు పట్టించుకొని టిఐఓ చర్యలు తీసుకోవాలి అధ్యాపకులపై. సస్పెండ్ చేయాలి ఎకనామిక్ సారును. PDSU జిందాబాద్, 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 జిందాబాద్. సస్పెండ్ చేయాలి ఎకనామిక్ సారును. సిగ్గు సిగ్గు విద్యార్థులను తిట్టడమా? సిగ్గు సిగ్గు.
సస్పెండ్ చేయాలి అధ్యాపకులను.
సస్పెండ్ చేయాలి ఎకనామిక్ సారును, సస్పెండ్ చేయాలి అధ్యాపకులను. సిగ్గు సిగ్గు సమస్యలు పట్టించుకొని టిఐఓ, సిగ్గు సిగ్గు సమస్యలు పట్టించుకొని T I O. We want, we want, we want. P D S U Zindabad, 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 Zindabad.
విద్యార్థుల మీద దాడి జరుగుతుందని చెప్పేసి, విద్యార్థులను కొడుతున్నారని చెప్పేసి, ఇక్కడ ఎకనామిక్స్ సారు విద్యార్థులను అన్పార్లమెంట్ లాంగ్వేజ్తో తిడుతున్నారని చెప్పేసి గత కొన్ని రోజుల చర్చ జరుగుతూ ఉంది. మేము నిన్న కూడా కంప్లీట్ చేశాం. అయినా కూడా వాళ్ళ తీరు మార్చుకోకుండా ఇప్పటివరకు మీద వాళ్ళ వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అంటే ఈ ప్రభుత్వము ఈ విద్యా వ్యవస్థ కోసం ఉన్నదా, ఎవరి కోసం ఉన్నది? విద్యార్థులకు కూడా న్యాయం చేయలేనటువంటి ఈ విద్యా వ్యవస్థను మేము ఎందుకు ఊరుకోవాలి? కాబట్టి ఈరోజు మేము వందలాది మంది విద్యార్థులతో ధర్నాకు దిగినాం. ఇప్పటికి కూడా ఆ ఎకనామిక్స్ టీచర్ పైన కానీ, పొలిటికల్ సైన్స్ టీచర్ పైన కానీ ఇప్పటి మీద కూడా చర్యలు తీసుకోలేదు. ఇలా పిల్లాడి కొడితే నాలుగించుల దద్దు వచ్చింది, లండి కొడుకులారా రెండో కొడుకులారా అని చెప్పేసి ఒక ఉపాధ్యాయుడు మాట్లాడుతూ ఉన్నారు. మా ప్రభుత్వం మేము కట్టిన ట్యాక్సులతోటి జీతాలు తీసుకున్న మీరు మీరే విద్యార్థులకు డిసిప్లిన్ నేర్పకపోతే మీరు చదువు నేర్పించడానికి ఉద్యోగాలు పొందారా? దేనికోసం ఉద్యోగాలు పొందారు? ఈ విషయం మీదనే మేము ఈరోజు వందలాది మంది విద్యార్థులు రోడ్డు మీద కూకోవాల్సి వచ్చింది. ఆర్డీఓ గారు కూడా స్పందించారు, వారు కూడా వస్తున్నారంట. ఇక్కడ డిఐడిఓ గారు, డిఈఓ గారు విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైతే పట్టించుకోవట్లేదు. ఇది కాలేజీలకు కూడా కాకుండా కిల్లా జైలు లెక్క తెలిపిస్తూ ఉంది. కాబట్టి ఉన్నత విద్యాశాఖ అధికారులు, కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు ఈ కాలేజీని సందర్శించాలి. ఇక్కడ ఎకనామిక్స్ సార్ని, పొలిటికల్ సైన్స్ సార్ని సస్పెండ్ చేసేంత వరకు ఈ ఉద్యమం మాదని చెప్పేసి చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అన్నా అన్నా మేము మేము వింటాం, మేము వింటాం, మేము మీకు కూడా పిటిషన్ ఇస్తాం, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఆగండి, ఆగండి. మనము మన మీద దాడి జరిగినందుకు మనం ఆర్డీఓ గారికి లెటర్ ఇస్తున్నాం, మన పోలీస్ స్టేషన్కు లెటర్ ఇస్తున్నాం. సిఐ గారి మీద మనకు నమ్మకం ఉన్నది, మనం నమ్ముదాం, మనం అందరం అక్కడ పక్కకు ఉందాం, సరేనా? మనం అందరం పక్కకు.
We want justice. We want justice. న్యాయం.